నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, చాలా వరకు అంటే మధ్యతరగతి కుటుంబాల్లో మనం సాధారణంగా వింటూ ఉంటాం అనుకుంటా. అంటే పిల్లలకు నచ్చింది ఏదన్నా ఇయ్యలేకపోతే ఎందుకు గన్నారు అంత మాత్రం దానికి నన్ను ఏమి ఇవ్వనప్పుడు అని చెప్పి క్వశ్చన్ చేస్తుంటారు.
ఆ! ఆ!
అంటే మనం మాట్లాడుకోవడానికి ఇది సిల్లీగా ఉన్నప్పటికీ ఇది వాస్తవం.
హ్మ్. హ్మ్.
కానీ నిజానికి మనము పిల్లల్ని ఎంచుకొని వాళ్ళని కనము. పిల్లలే ఏ తల్లిదండ్రుల గర్భంలో జన్మించాలి, ఏ తల్లిదండ్రులకు మేము శిశువుగా జన్మించాలనేది వాళ్ళే ఎంచుకుంటారు అనేది శాస్త్ర ప్రకారంగా ఉంది అని చెప్పి. ఇది ఎంతవరకు వాస్తవము, దాని గురించి తెలియజేయండి.
దీని గురించి మహాభారతంలో ఒక కథ చాలా వివరంగా మొట్టమొదట్లోనే వస్తుంది.
ఉమ్.
అష్టవసువులు ఒక తప్పు చేసి భూమి మీద మానవ జన్మెత్తండి అని పంపిస్తారు.
ఆ.
పంపించాక అందులో ఎనిమిదో వాడు ఎక్కువ తప్పు చేశాడు.
ఉమ్.
వాడే భీష్ముడు.
ఉమ్, ఉమ్.
ఏ వ- వసువులందరూ ఆ ఎనిమిది మంది వసువులు భూలోకానికి దు- దుఃఖ అంటే దివ్యలోకం నుంచి మర్త్యలోకంలోకి రావాల్సి వచ్చింది అని దిగాలుగా వచ్చారు.
ఆ.
వచ్చి వెళ్తుంటే గంగాదేవి కనిపించింది వారికి దారిలో. గంగకి శంతనుడికి కూడా శాపాలేవో వచ్చి ఆయన మహాభీష్మ అనే చక్రవర్తి, గంగాదేవి ఆ, ఆ స్వర్గలోకంలో న- తిరిగే నది, ప- ప్రవహించే నది, వాళ్ళకు కూడా శాపం వచ్చి వాళ్ళు కిందకు వస్తున్నారు.
హ్మ్. ఆ.
అమ్మా మేము ఎక్కడంటే అక్కడ మేము పుట్టలేము, ఎవరి కడుపులో అంటే వాళ్ళ కడుపులో, నీ కడుపులో పుడతామమ్మా.
ఉమ్.
గంగని వాళ్ళు వచ్చి అడిగారు, నీ కడుపులో పుడతామమ్మా.
ఉహుం.
వీళ్ళేమో తక్కువ పాపం చేశారు కనుక పుట్టంగానే వాళ్ళకి ఆయుష్ లేదు, పుడతారు చచ్చిపోతారు. నాకేమో చాలా పెద్ద పాపం చేశా, ఏదో అంటే దేవు ఋషుల క- క- ఆవుని ఎత్తుకొస్తారు, తప్పు చేశా కనుక భార్య ప్రోత్సహిస్తే ఆ భార్య మాట విని నేను చేశా కనుక నాకు బాగా పెద్ద పాపం ఉంది.
ఓహోహో. ఆ. ఆ.
అందుకే ఈ జన్మలో ఆయనకు భార్య ఉండదు.
ఉహుం. <laughs>
చేశా కనుక నాకు నేను మేము ఎవరి కడుపులోనో పుట్టలేమమ్మా అంటారు. అంటే వాళ్ళే వచ్చి తల్లి క- గర్భాన్ని ఎంచుకున్నారు.
ఉమ్. ఆ.
ఈవిడికి ఇంకా అప్పుడు శంతనుడితో పెళ్లి కూడా కాల.
ఉమ్.
ఆ తర్వాత శంతనుడితో పెళ్ళయ్యాక ఈ పిల్లలు పుట్టంగానే, ఒకడు పుట్టంగానే శంతనుడికి ఇలాగో మన మొదటి బిడ్డ అని చూపించడం, గంగలో వదిలేయటం, వా- వాళ్ళు అయిపోయారు.
ఉమ్. ఆహా.
అలా ఏడుగురిని వదిలేసింది.
ఆ.
ఎనిమిదో వాడిని పెంచుకోవాలి, వాడి మరి ఉండాల్సిందేగా.
అదే.
కానీ శంతనుడు ఈ వీడిని కూడా పారేస్తుందేమో, అసలు తనకి సం- రా- వారసులే లేకుండా అయిపోతున్నారని ఈ వీడిని మాత్రం పారేయటానికి వీల్లేదంటాడు.
ఆ. ఉమ్.
అంటే నా మాట ఎదురొచ్చావు కదా, ఆ ఇద్దరి మధ్య ఒక ఒడంబడిక ఉంది, ఎప్పుడైతే నువ్వు నా మాటకి ఎదురొస్తావో అప్పుడు నేను వెళ్ళిపోతా అని ఈ పిల్లవాడిని తీసుకుపోయి పెంచి మళ్ళీ తర్వాత తీసుకొచ్చి, దేవవ్రతుడు పేరు, మళ్ళీ తీసుకొచ్చి ఇతనికి అప్పచెప్పింది.
ఆహా.
భీష్మ ప్రతిజ్ఞ చేశాడు కనుక భీష్ముడు అనే పేరు నిలిచిపోయింది.
ఉహుహుహు.
అలాగే వ్యాసుడు కూడా కృష్ణద్వైపాయనుడు అసలు పేరు, వ్యాసుడు అనే పేరు నిలిచిపోయింది, వేద విభజన చేశాడు కనుక.
ఆ.
ఈ ఈ రకంగా అలా కొన్ని పేర్లు అసలు పేర్ల కంటే ఈ పేర్లే ఎక్కువగా వ్యాప్తిలోకి వచ్చేస్తాయి.
ఓకే ఓకే. అవును.
ఆ, యా, ధర్మరాజు అంటున్నాం, యుధిష్ఠిరుడు అంటున్నావా, <laughs> కొన్ని పేర్లు అలా వ్యాప్తిలోకి వస్తాయి.
ఉహు. <laughs> అంతే అంతే.
ఈ భీష్ముడు ఆ రకంగా తల్లి గర్భాన్ని ఎంచుకుని, భీష్ముడే కాదు మొత్తం ఎనిమిది మందిను. ఈ కథ ఒకటి మనకి బాగా కనిపిస్తుంది.
ఉమ్.
ఒక్కోసారి పుట్టగతులు లేవనే మాట అంటారు.
ఆ!
అంటే ఏంటి? కొంతమంది పరమ పాపుల్ని మొయ్యటానికి ఏ గర్భం కూడా అంగీ వాళ్ళు వచ్చి అడుగుతారు, ఏ గర్భం కూడా అంగీకరించదు.
హ్మ్.
గర్భస్రావాలు అయిపోతాయి.
ఆహా!
ప్రయత్నిస్తారు, వాళ్ళకి ఆయుష్ లేదు ఇక్కడ.
ఆ! హ్మ్.
కొన్నిసార్లు ఇలాంటి పుట్టేటటువంటి గర్భం దొరకనటువంటి వారు ఎంతోమంది ఇలాగ పైన తిరుగుతూ ఉంటారు. ఆ గర్భం దొరికేదాకా తిరుగుతారు.
ఓకే.
అలా కాదు, మంచి పుణ్యం చేసుకున్నారు వాళ్ళకి, అయినా కూడా వాళ్ళకి మళ్ళీ పుట్టడం ఇష్టం ఉండదు ఎవరికీ కూడా. మళ్ళీ ఈ పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్థారే కృపయా పారే పాహిమురారే అని భజగోవింద స్తోత్రం.
హ్మ్. హ్మ్.
ఆయన దాంట్లో అంటాడు, మళ్ళీ మళ్ళీ పుట్టి మళ్ళీ మళ్ళీ పెరిగి మళ్ళీ మళ్ళీ ఆ కడుపులో ఆ మాయలో పెరిగి ఆ మలమూత్రాల్లో తిరిగి ఇది నాకు అవసరమా అని ప్రతి జీవి బాధపడుతుంది, ప్రాణి.
హ్మ్.
అది కానీ పుట్టాల్సినప్పుడు తప్ పుట్టక తప్పదు. ఎందుకంటే ఈ శరీరం లేకపోతే చేయవలసిన పనులేమీ చేయలేం.
హ్మ్.
శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరం లేకపోతే ఏ పని చేయలేం.
అవును.
యజ్ఞం చేయాలన్నా, యాగం చేయాలన్నా, జపం చేయాలన్నా, పూజ చేయాలన్నా, ఓ దర్శనం చేసుకోవాలన్నా, ఓ రచన రాయాలన్నా, రచన అంటే ఓ గొప్ప గ్రంథమే అనుకుందాం, చేయాలన్నా తప్పనిసరిగా ఈ శరీరం కావాలి.
హ్మ్. ఆ! కావాల్సిందే.
కనుక మహామహులు కూడా మళ్ళీ శరీరాలు ఎత్తి వచ్చినవి మనకి ఎంత ఎంతమంది కనిపిస్తాయి?
అవును.
ఎంత గొప్ప వాళ్ళు కూడా మళ్ళీ శరీరాలు ఎత్తి మళ్ళీ వచ్చారు.
అవును. అంటే ఏదో ఒక పర్పస్ మీద.
పర్పస్ అందరూ కూడా ఈ ప్రపంచంలో కారణ జన్ములే.
ప్రతి ఒక్క జీవి.
ప్రతి ఒక్కరూ ఎవరి కారణం వారిది,
<giggles> అవును.
ఎవరి కారణం వారిది. ఒకరికి వచ్చి ఇంత పని చేసే కారణం ఉంటే ఇంకోళ్ళకి ఇంత పని చేసే కారణం ఉండొచ్చు.
ఆ!
ఒకళ్ళకి మహాకార్యం పెద్ద పెద్ద గ్రంథాలు రచించేను, పెద్ద పెద్ద ఆలయాలు కట్టే కారణాలు ఒకళ్ళకుంటే ఇంకొకళ్ళకి ఇంకొకటి ఉండొచ్చు.
హ్మ్. అంతే.
ఇంకొకళ్ళకి ఒక మత స్థాపన చేసేటటువంటి ఉద్దేశం ఉంటే ఆదిశంకరాచార్యుడు అద్వైతం పెట్టాడా?
హ్మ్. ఆ!
రామానుజాచార్యుడు విశిష్టాద్వైతం పెట్టాడా? మధ్వాచార్యుడు ద్వైతం పెట్టాడా?
హ్మ్.
వచ్చారు కదా వీళ్ళందరూ. నానక్ మరి సిక్కు మతాన్ని పెట్టాడు, బుద్ధుడు, జైనుడు, వీళ్ళందరూ ఎలా వచ్చారు అంటే వాళ్ళందరూ కూడా చాలా గొప్ప ఆత్మలే.
అవును. హ్మ్. ఆ!
ఆత్మలు ఒక పర్పస్ కోసం దిగాయి, ఆ పని పైకి వెళ్ళిపోతాయి.
ఓకే.
మనం కూడా ఇక్కడ ఉన్నామంటే ఆయుష్ అప్పటిదాకా ఉంటుంది మనది.
హ్మ్.
మనం ఒక పర్పస్ కోసం వస్తాం, అదే పైకి వెళ్ళిపోతాం అంతే.
హ్మ్.
కనుక మన పర్పస్ ఏదో మనం తెలుసుకుని ఆ పర్పస్ని సాధించగలిగేవాడు మహాత్ముడు, గొప్పవాడు.
హ్మ్. హ్మ్. అవును.
మహాత్ముడు అంటే నేను గాంధీ గురించి చెప్పట్లేదు, అలాంటి ఆత్మల గురించి మాట్లాడటం లేదు, మామూలుగా ఎవరైనా సరే అని మాట్లాడుతున్నాను.
హ్మ్.
ఇది ఇక్కడ యూనివర్సల్గా అందరికీ.
ఓకే.
కనుక ప్రతివారు ప్రతివారు ఇంతే. ఇప్పుడు నేను మీకెందుకు పుట్టాము, మాకెందుకు జరగట్లేదు అనేటటువంటి మాటలు పిల్లలు మాట్లాడుతున్నారంటే వాళ్ళు హద్దులు అతిక్రమించినట్టే, చాలా తప్పది.
హ్మ్.
తప్పని వాళ్ళే వాళ్ళు తెలిసి చేసింది వాళ్ళకి తెలియట్లేదు.
అవును.
తల్లి కొట్టింది పిల్లల్ని, ఏదో తప్పు చేస్తేనే కొట్టింది. ఊరికే ఎందుకు పో రారే వాడిని పోయేవాడిని పిలిచి రా అని కొడుతుందా?
కొట్టారు.
వాడు చేసిన తప్పు కనపడదు, నన్ను ఎందుకు కొట్టావు అంటాడు వెంటనే.
హ్మ్. హ్మ్.
ధర్మాగ్రహం తల్లిది.
ఆ!
త- తప్పు చేసినందుకు కొట్టింది. ఎక్కడో చేయి పెట్టబోతున్నాడు, షాక్ కొడుతుంది, కరెంట్ దాంట్లో చేయి పెడుతున్నావు అని తల్లి ఒకటి వేసి చేయి చేయి లాగుతుంది.
ఆ!
నన్ను ఎందుకు కొట్టావు, నేను దాంట్లో వేలు పెట్టేవాడిని కదా అంటే, ఇది అలాంటిదే.
హుహు.
కనుక ఇప్పుడు పిల్లలు గ్రహించుకోవాల్సింది ఏంటంటే, గర్భాన్ని ఎంచుకుని వాళ్ళు వచ్చారు. కానీ వాళ్ళకి చెప్పాక మాయలోంచి పడ్డాక ఒకసారి వాళ్ళకి ఏం తెలియదు, బయటకు వచ్చాకే తెలీదు.
గుర్తుండదు. అవును. హ్మ్.
మధ్యతరగతి వాళ్ళనే కాదు, అందరూ ఇదే మాయలోనే ఉంటారు. ఆ మాయని ఎవ్వరూ అతిక్రమించగలిగే వెళ్ళేవారు చాలా కొద్ది మంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరన్నట్లు వాళ్ళు ఆ గర్భాన్ని ఎ- ఎంచుకోవడానికి వాళ్ళని పర్మిషన్ అడగాలి. వాళ్ళు ఓకే అంటేనే వాళ్ళ వాళ్ళ గర్భంలోకి వీళ్ళు ప్రవేశించాలి.
నిలబడుతుంది. హ్మ్.
అంటే ఆహ్
ప్రవేశించాలి కాదు, కొంతమంది ప్రవేశించేస్తారు, కానీ నిలబడదు.
హ్మ్. కానీ నిలవదు. అంటే వీళ్ళు చూజ్ చేసుకోవాల్సుంటుందా అమ్మ? నేను వీళ్ళ గర్భంలో జన్మిస్తేనే నేను అంటే ఈ విధమైన అన్ని గూడా నేను చేసుకోవచ్చు అని?
అంటే పుట్టక ముందు ఇంకా పాత జ్ఞానం ఉంది కదా!
అవును.
దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళకి ఎక్కడ పుడితే వాళ్ళకి అన్నీ జరుగుతాయో వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు అలాంటి చోట వెతుక్కుంటారు.
ఆప్షన్స్.
ఆప్షన్స్.
హ్మ్.
అంటే ఒక మార్కెట్‌లో ఇన్నిన్నున్నాయి. దాంట్లో మనకి ఏది కావాలో అది తీసుకుంటాం.
అవును.
స్వెటర్ కావాలి, చలికాలం వెచ్చగా కావాలి. ఎర్ర స్వెటరా, నల్ల స్వెటరా ఏదైనా ఉపయోగం ఒకటే. మనకి ఏది కంటికి బాగా కనిపిస్తోంది?
హ్మ్. అంతే.
అంతే.
మనకి ఏ రంగు నచ్చుతుందో అదే తీసుకుంటాం.
దాని మీద చేయెళ్తుంది.
హ్మ్. అవును.
అదే కొనుక్కుంటాం. అంతే. అంటే వా- వాళ్ళేం చేస్తారు? వచ్చినటువంటి వాన్ని వాళ్ళు గర్భాన్ని ఎంచుకుని, ఆ గర్భంలోకి ప్రవేశించి, ఇలా పిల్లలు మనకి పుట్టటానికి కూడా మనం వాళ్ళకి రుణం ఉండటమో, వాళ్ళు మనకి రుణం ఉండటమో
అంటే ఆల్రెడీ ఈ ఉన్న ఆప్షన్స్‌లో వీళ్ళకు గత జన్మలో సంబంధం ఉండాలి.
అలాంటి అలాంటివే మనకి అవైలబుల్‌గా ఉంటాయి.
ఓహో! హ్మ్.
అలాంటివే అవైలబుల్‌గా ఉంటాయి.
ఓకే.
కిందటి జన్మలో వాళ్ళకి మనం ఏదో చేయబడి ఉండాలి. లేతే మనం చేసి ఉండాలి. లేతే వాళ్ళకి మనం చేయించుకుని ఉండాలి వాళ్ళ చేత. ఇప్పుడు ఆ రుణం తీర్చుకోవటానికి.
హ్మ్.
దీనికి కూడా రాముడు, కృష్ణుడే బెస్ట్ ఎగ్జాంపుల్.
హ్మ్.
లక్ష్మణుడు ఎంత సేవ చేశాడు రాముడికి.
అవును.
తరువాత కృష్ణుడు రామానుజుడుగా పుట్టి, బలరామానుజుడుగా పుట్టి ఆయనకి సేవ చేశాడు.
హ్మ్. ఓహో!
బలరాముడికి. అన్నమాట దాటలేదు కదా!
అవును.
ఎక్కడ లౌక్యంగా దాటినా దాటి దాటినట్టు తెలియకుండా అన్నకి నొప్పి కలగకుండా జాగ్రత్తగా చేసుకొచ్చాడు.
అవును.
అన్నమాట ఎక్కడ దాటినట్టు కనిపించాడు?
కనిపించలే.
ఒకప్పుడు తనకి ఎలా అయితే లక్ష్మణుడు సేవ చేసి తన మాట కాదనకుండా ప్రవర్తించాడో, అలా తర్వాత జన్మలో కృష్ణుడు బలరాముడు మాట కాదనకుండా ప్రవర్తించాడు.
హ్మ్.
ఇక్కడ ఆదిశేషుడే, ఇక్కడ లక్ష్మణుడు, అక్కడ బలరాముడు.
హుహు. హ్మ్. మంచైనా, చెడైనా ఏదైనా గూడా ఖచ్చితంగా ఇచ్చిపుచ్చుకోవడమే ఒక రకంగా.
తప్పనిసరిగా. అప్పుడే కదా బ్యాలెన్స్ అవుతాయి.
అవును.
లేకపోతే ఒకళ్ళకొకళ్ళు ఆహ్, హ్మ్, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. రుణానుబంధం ఉంటేనే పశువుల్ని అంటే ఇంట్లో కుక్కలు పెంచుకున్నా, ఆవుల్ని పెంచుకున్నా, పిల్లుల్ని పెంచుకున్నా, చిలకల్ని పెంచుకున్నా, ఏం పెంచుకున్నా పెంచుకుంటూనే ఉన్నాం కదా!
అవునవును.
కొంతమంది ఉడతల్ని కూడా పెంచుకుంటున్నారు.
అవును.
కు- కుందేళ్ళు అబ్బ ఆ!
తాబేలు.
యెస్. ఆ బయటను పెంచుకున్న రుణానుబంధం ఉంటేనే పశువు పత్ని అంటే స్పౌస్ అన్నమాట.
హ్మ్.
అక్కడ పత్ని అన్నాడు కానీ పురుషుల్ని ఉద్దేశించి. ఇప్పుడు ఈ రోజుల్లో భర్తలు భార్యలకి, భార్యలకి భర్తలకి అందుకే ఆ ఆ జత కలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే ఆ జత కలుస్తుంది.
ఆ!
తప్పదు, వాళ్ళకి మనం రుణపడి ఉన్నాం అనమాట.
అంతే.
ఒకరికొకరు.
హ్మ్.
అటు రుణపడి ఉన్నారా, ఇటు రుణపడి ఉన్నారా అనేది వా వాళ్ళకి మనం చేసే సర్వీసెస్ ద్వారా బయటపడుతుంది.
హ్మ్. ఓకే.
సినిమా యాక్టర్ రంగనాథ్ గారు భార్య అడ్డం పడితే ఎన్ని ఏళ్ళు ఆవిడకి మంచం మీద సేవ చేశాడు.
హ్మ్.
ఎంత రుణం ఉండకపోతే చేశాడంత.
ఓకే.
ఎంతమంది చేస్తున్నారు.
అవును.
అలాగే భర్తలు అడ్డం పడితే భార్యలు చేసేవాళ్ళు ఎంతమంది లేరు?
ఈ సంఖ్య ఎక్కువగా ఉంటుంది.
ఆ! ఎక్కువ అంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యుంటారు సాధారణంగా.
హ్మ్. హ్మ్.
సాధారణంగా ఈ రోజుల్లో మారిపోయినాయి రూల్స్ గానీ ఆహ్, భర్తలు భార్యల కంటే కొంచెం పెద్దవాళ్ళు అయ్యుంటారు.
అవును. హ్మ్.
పెద్దవాళ్ళు అయ్యుంటారు కనుక వాళ్ళకి వృద్ధాప్యం కొంచెం ముందర వస్తుంది.
అవును.
ఆహ్, ఏదైనా కొంచెం ముందర వస్తూ ఉంటాయి. వీళ్ళకి తర్వాత వస్తాయి అంతే.
అదే.
అలాంటివి.
హ్మ్.
కనుక ఈ ఈ రకంగా ఒకళ్ళకొకళ్ళు అది తప్పదు. పశు, పత్ని, సుత.
హ్మ్.
సుత అంటే పిల్లలు.
హా!
ఆ పిల్లలు అయ్ పది మంది పిల్లలున్నా ఒక్కడే సేవ చేసేవాడుంటాడు. లేతే ఇద్దరుంటారు.
ఆ!
వీళ్ళిద్దరూ వంతులు పంచుకొని చేసుకుంటూ ఉంటారు.
అవును.
లేతే ఆ ఒక్కడే చేస్తాడు.
చేస్తారు.
ఉండటానికి అర డజన్ మంది పిల్లలు ఉండొచ్చు.
అవును.
ఉన్న వాళ్ళెవ్వరు కూడా చేయకపోవచ్చు. వేరే కేర్ టేకర్‌ని పెట్టొచ్చు.
ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్ ఇదే.
ఆ!
ప్రెజెంట్ సిట్యుయేషన్ ఇదే.
కేర్ టేకర్‌ని పెట్టొచ్చు.
అవును.
బాధ్యత లేదా, ప్రేమ లేదా అని కాదు, రుణం లేదు.
అంటే ఇక్కడ వీళ్ళని దూషించడానికి లేదంటారా?
అదే దూషిస్తే అది ఊరికే మన నోటి దూల.
ఆహా! ఆ! ఓకే.
ఆ రుణం లేదు, చెయ్యరు.
హ్మ్. అంటే కనడం వరకే తీరిపోయిందా ఆ రుణం?
ఆ రుణం ఎప్పుడైతే తీరిపోయిందో పిల్లలు మన దగ్గర ఉండరమ్మా. వాళ్ళ ఉద్యోగాలు వెతుక్కుని వాళ్ళు ఎళ్ళిపోతారు.
ఓహో!
ఆయుష్ తీరిపోతే ఒక చోటికి, ఆయుష్ తీరకపోతే ఇంకో చోటికి.
హ్మ్.
రుణం తీరిపోయింది కనుక ఇక్కడ మాత్రం ఉండరు.
ఓకే.
మనం ఊరికే గుంజుకుని లాభం లేదు. ఊరికే నిందించో అంటే ఉన్న నిజ్ ఉన్న విషయం ఇదే కదా!
స్టేబుల్‌గా ఉండాలంతే అన్నిటికి. దేనికి చలించకుండా. ఆ!
ఆలయం అంటే ఇల్లు. ఈ ఇంట్లో ఎన్నాళ్ళు రుణం ఉందో అన్నాళ్ళు ఉంటూ ఇంటికి బూజులు తుడుచుకుంటూ, ఇల్లు నేల ఊడ్చుకుంటూ ఈ ఉంటామనమాట. అంటే సేవ చేసుకుంటూ, అలంకరించుకుంటూ ఉంటామనమాట.
అంతే. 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 హ్మ్.
ఇంటితో రుణం అయిపోతే ఎళ్ళిపోతాం. ఇంకో ఇంకో ఇంటికెళ్ళిపోతాం.
మనుషుల కంటే సరే ఇప్పుడు రుణాలు అంటే అవన్నీ.
ఆ! ఆ!
ఇల్లుకి, వస్తువులకి గూడా రుణాలేముంటాయమ్మా? ఇప్పుడు ఇంటికి సేవ చేస్తున్నాం.
ఎందుకుండవు? ఇప్పుడు ఆహ్, ఆహ్, కేవలం మనిషిలోనే కాదు కదా! ప ఉండేది. జడశక్తి అన్నాం కదా అమ్మవారిని. రాయిలో రప్పలో కూడా అమ్మవారు ఉందంటున్నాం కదా!
హ్మ్.
మరి ఇంట్లో ఉండదా?
హ్మ్. ఓకే.
దేనికైనా కూడా రుణమే. ఆ రుణాన్ని బట్టి మాత్రమే ఇక్కడుంటాం.
హ్మ్.
అసలు అప్పటిదాకా మనం వెళ్తామని కూడా ఊహించని చోట్లకి వెళ్తాం.
అవును. అవును.
మే మేమే పెద్ద ఎగ్జాంపుల్.
అనుకోకుండా.
మా వరకు ఎక్కడెక్కడికి ట్రాన్స్‌ఫర్స్ అయితే ఆహ్, అక్కడక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం.
<chuckles> ఆ!
అప్పటిదాకా ఎక్కడన్నా ఉద్యోగం చేస్తూ ఉంటే వాళ్ళకి ఏమంటే ఆయనకి ట్రాన్స్‌ఫర్ అయితే మాత్రం రిజైన్ చేసి వెళ్ళిపోతా.
<chuckles>
వాళ్ళకి బ్యాంకులో నియమం ఏంటంటే అకాడమిక్ ఇయర్ అయిపోగానే చేస్తారు. ఆ అకాడమిక్ ఇయర్ కనుక ఆ సంవత్సరం వరకు పూర్తి చేసి వెళ్ళిపోతా.
ఓకే. హ్మ్.
కనుక నేను పర్మనెంట్‌గా మీ దగ్గరే ఉంటానలాంటి వాగ్దానాలు నేనివ్వలేను.
అమ్మో! మీ గురించి ఏం చెప్తారులే. తిరగని ప్లేసుందా?
ఆ! అలాగే అంతే.
<laughs>
అక్కడ రుణం ఉంది. ఆ రోజు అక్కడ నీళ్ళు తాగాల్సిన రుణం ఉంది. అక్కడికెళ్తాం ఉన్నట్టుండి.
అవునవును.
మానస సరోవరం వెళ్తామని అనుకున్నామా? ఏమిటో అలా వెళ్ళిపోయాం అంతే.
హ్మ్.
మాకే తెలీదు. అసలు ఒక్క అర రోజులో మాకు పర్మిషన్ వచ్చి అమర్‌నాథ్ ఎళ్ళాం.
ఆ!
నెలలు నెలలు పర్మిషన్స్ రాకుండా ఉండిపోయిన వాళ్ళున్నారు.
అవును. అవును.
మెడికల్ టెస్ట్‌లు అప్రూవల్ కాక.
నిజం.
అర రోజులో వెళ్ళిపోయాం మేము.
హ్మ్.
నేను నిన్న సాయంత్రం ఒకరోజు సాయంత్రం ఐదింటికి అనుకుంటే మర్నాడు పన్నెండింటికల్లా మాకయిపోయింది. పే పేపరొచ్చేసింది చేతికి.
ఓహ్!
ఫినిష్.
అంతే.
అంతే. అంటే అలా ర ఆ రుణం ఉంటే అక్కడికెళ్తాం అంతే.
హ్మ్.
ఇప్పుడు మీ పిల్లలకి రుణాలు అనే వాటికి మనం చెప్పాలి.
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 హ్మ్.
రుణం ఉండబట్టే మన ఇద్దరం ఒక చోట ఒకలాగా చేరాం. తల్లి కొడుకు, తండ్రి కొడుకులాగా చేరాం.
హ్మ్.
లేకపోతే తల్లి కూతురు, తండ్రి కూతురులాగా చేరాం.
హ్మ్.
ఆ రుణాన్ని బట్టే భార్య భర్త, భర్త భార్య ఓ దగ్గరకొచ్చారు. ఆ రుణాన్ని బట్టే ఇక్కడ ఉంటున్నాం.
అవును.
ఆ రుణాన్ని బట్టే మనం ఎవరికైనా ఏమన్నా చేసినా అది చేస్తున్నాం.
హ్మ్.
అంతే. భగవద్గీతలో దీన్ని యోగం అన్నారు.
ఆ! మళ్ళీ యోగాల్లో గూడా కొన్ని రకాలు.
ఆ!
మళ్ళీ మాట్లాడుకుందాం అమ్మ వాటి గురించి.
మళ్ళీ మాట్లాడుకుందాం.
అమ్మ ఆహ్, మనము ఎప్పుడైతే తల్లి గర్భంలో ఉన్నామో, ఉన్నంత వరకు కూడా గత జన్మ స్మృతులనేవి మనకు గుర్తుంటాయి. అసలు భగవంతుడు మళ్ళీ మనకి జన్మనిస్తున్నాడు అనంటే, ఆ జన్మలో చేసిన పాప పుణ్యాల రాశి ఏదైతే ఉందో, దాన్ని ఈక్వల్‌గా మొత్తానికి తగ్గించుకొని మోక్షం పొందటమో, ముక్తిని పొందటమో ఏదో ఒకటి చేసుకోవడానికని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి భూమి పైన పడ్డ మరుక్షణము అసలు అవన్నీ ఏమి గుర్తుండవు. కాస్త మళ్ళీ ఈ కొత్త జీవితం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన ఆలోచనలు, దీనికి సంబంధించిన వ్యయ ప్రయాసలు ఇవన్నీ అంటే నేను ఎంత రాయల్‌గా బతకాలి, లేకపోతే నేను ఎంత గౌరవంగా బతకాలి, ఇక్కడ నాకు నేను మళ్ళీ కొన్ని క్రియేట్ చేసుకుంటా. కానీ దాన్ని వదిలేస్తా. అంటే ఈ క్రియేట్ చేస్తున్నప్పుడే కొంతమందికి గత జన్మయి గుర్తొచ్చాయి అని చెప్పి మనం వార్తల్లో విన్నాము. కొంతమందికి, ఒకరిద్దరికి మాత్రమే మనం ఇప్పటివరకు విన్నది. అలా నిజంగా ఎందుకు గుర్తొస్తాయి? మరి గుర్తొచ్చే అవకాశం ఉండి మన పర్పసే అదైనప్పుడు అందరము ఎందుకు మర్చిపోతున్నాం?
పుట్టేటప్పుడు ఒక లోపల ప్లెసెంటా అని గర్భంలో ఒక సంచి లాంటిది ఉంటుంది.
అవును.
దానిని మనం ఇంగ్లీష్‌లో ప్లెసెంటా అంటాం గనక అందరికీ అర్థమవుతుందని ముందర ఆ పదం వాడా.
హ్మ్.
దానిని మాయ అంటారు తెలుగులో.
హ్మ్.
మాయలోంచి పుడుతున్నాం. అయిపోయింది అక్కడ మాయలో అంతా ఆహ్, మాయ కమ్మేసింది.
<laughs>
ఆహ్, జీవి ఒకసారి ఒక గర్భంలోకి చేరంగానే పూర్తిగా మాయ క మాయ చుట్టుముట్టేసింది.
హ్మ్.
ఆ మాయలోనే పెరిగాడు. పెరిగిన మాయలోనే పెరిగినటువంటి జీవి తల్లి గర్భం నుంచి బయటకొచ్చాడు.
అవును.
మాయలోంచి వచ్చేసరికి ఇక పాతవేవి గుర్తుండవు.
అంతే. అంతా మళ్ళీ కొత్తగా ఉంటది.
ఎక్కడో కొంతమందికి గుర్తుంటుంది అంటారు. ఆ కొద్దిమంది ఉన్నట్టుండి ఉలిక్కిపడటం, ఉన్నట్టుండి ఏడవటం, ఉ ఉన్నట్టుండి నవ్వటం అకారణంగా.
హ్మ్. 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 అవును.
ఆ పిల్లలు అలా చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు.
అవును. అవును.
అవి కూడా నెమ్మది నెమ్మదిగా ఈ తల్లి, ఈ తండ్రి, ఈ కుటుంబం, ఈ చుట్టుపక్కల వాళ్ళు ఇవన్నీ తెలుసుకున్నాక అవసలు తర్వాత గుర్తే రావు.
హ్మ్.
అంటే ఆ మాయ అనేది అంత బలీయమైనది, బలమైంది.
మరిపించేస్తుంది. ఓహ్!
ఒక
అంటే మొత్తానికి మూలం ఈ మర్చిపోవడానికి మాయ.
మా మా మాయే కదా! అంతా మాయ.
ఆ!
ఈ జగమంతా మాయ, జగమే మాయ అని చెప్పారా?
<chuckles> అవును.
అవునా?
హ్మ్.
ఇదంతా మాయ. మాయలోకెళ్ళిపోయాం.
ఓకే.
మా మాయ మాయలో పడి బయటకొచ్చాం.
హ్మ్. హ్మ్.
బయటకొచ్చాక పాతది ఏముందో తెలీదు.
హ్మ్.
అసలు మనకి మనం కిందటి జన్మలో ఏమి ఎవరం అనేది తెలీదు.
హ్మ్.
కాకపోతే లోపల ఉన్నటువంటి ఆత్మకు తెలుసు. అది మరి పాత పాపాలు మ- మూటలు, పుణ్యాల మూటలు మోసుకొస్తూ ఉంటుంది. కనుక మన మన వెనకాల అప్పులు, ఆస్తులు ఇలా ఉన్నాయి. పాత జన్మ నుంచి మనం క- తెచ్చుకున్నటువంటివి.
ఆ బరువు మోస్తూనే ఉన్నాం. హ్మ్.
చెప్పాం కదా! ప్రారబ్ధం తప్పనిసరిగా అనుభవించి తీరాల్సిందే.
ఆ!
అవి మన దగ్గర ఉంటాయి.
హ్మ్.
అలాగే ఈ వెనకాల నుంచి వచ్చినవి ఉంటాయి. ఇప్పుడు చేసుకునేవి ఉంటాయి.
అవును.
ఆగామి ఇవి ఉంటాయి.
అవును.
సంచితం అంటే పాత జన్మల్లోంచి మిగిల్చి, మిగిలిచి, మిగిలిచి తెచ్చుకున్నవి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎంత ఇది ఖచ్చితంగా ఉంటుందంటే ఆహ్, దుర్యోధనుడు వాళ్ళు వంద మంది పిల్లలు. ధృతరాష్ట్రుడికి వంద మంది పిల్లలు పుట్టారు. ఈ ధృతరాష్ట్రుడి భార్య గాంధారి చిన్నప్పుడు శివునికి నుంచి తపస్సు చేసి వంద మంది పిల్లలు కొడుకులు కావ కొడుకులే పిల్లలు కాదు.
హ్మ్.
వంద మంది కొడుకులు కావాలని వరం పొందింది.
హ్మ్.
ఎప్పుడైతే భీష్ముడు తెలుసుకున్నాడో అసలే ధృతరాష్ట్రుడు కన్నులేనివాడు.
హ్మ్.
వీడికి వంద మంది కొడుకులుంటే ఎంత అండ?
అవును.
కనుక వీడికి ఆ వంద మంది కొడుకుల్ని కనగలే త- స్త్రీని తీసుకొచ్చి పెళ్లి చేయాలి.
ఆ!
అని వెళ్ళి వాళ్ళనెళ్లి అడిగాడు. గాంధార రాజుకి ద- దగ్గరికెళ్ళి మీ గాంధారిని మా ధృతరాష్ట్రుడికి ఇవ్వమని అడిగాడు.
హ్మ్.
అడిగేసరికి ఆవిడకి ఒక వైధవ్య దోషం ఉంది. కనుక ఆవిడకి ముందర ఒక పొటేలుతో వివాహం చేసి, ఆ పొటేల్ని నరికి చంపేసి, ఆ వైధవ్య దోషం అక్కడ పోయింది.
హ్మ్. పొట్టేలుతో కూడా చేసేవారా అమ్మ?
చేసి అక్కడ చేశారు.
ఆహా!
చేసి ఆ ద- ఆ వైధవ్య దోషం తొలగిపోయాక ఆహ్, ధృతరాష్ట్రుడికిచ్చి పెళ్లి చేశారు.
హ్మ్.
పెళ్లి చేస్తే నూరుగురు పుత్రులు పుట్టారు కదా!
ఆ!
సరే ఎ- ఎ- రకరకాల విశేషాల మధ్యలో ఎలా పుట్టారు ఏంటనేది.
అవును.
మొత్తానికి నూరుగురు పుత్రులు పుట్టారు. ఈ నూరుగురు పుత్రులు కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయారు.
హ్మ్.
దాదాపుగా ఒక్కసారే చనిపోయారు అందరూ.
అవును. అవును.
ధృతరాష్ట్రుడు ఏడుస్తూ ఉంటాడు.
హ్మ్.
కృష్ణుడొచ్చి వీళ్ళందరూ యుద్ధం అయిపోయాక పాండవులు, కృష్ణుడు వచ్చి ఓదారుస్తారు.
హ్మ్.
ఓదారుస్తారు. అప్పుడే ఆహ్, కృష్ణుడిని అడుగుతాడు. అసలు నాకింత పుత్రశోకం ఎందుకు పెట్టావు?
హ్మ్.
ఇలా నూరుగురు కొడుకులంటే నువ్వు ఒకప్పుడు ఒకరికి నూరుగురు పుత్రుల శోకాన్నిచ్చావు.
ఆ!
ఒక జన్మలో.
ఓకే.
నాభుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటుంది శాస్త్రం.
హ్మ్. ఆ!
అదేంటి క- శతకోటి కల్పాలైనా కూడా ఆ- ఆ పాపం క్షీణించదుట.
ఓహో!
వందేళ్ల క్రితం ఇతను ఒక వేటగాడు రూపంలో ఉండి ఒక చెట్టు మీద ఉన్న గుడ్ గూటి పక్షి గూట్లో వంద గుడ్లుంటే ఆ గూడు తోసేసి ఆ ప వంద గుడ్లు చచ్చిపోయాయి.
హ్మ్. హ్మ్. బా!
ఆ పక్షి వేదన అనుభవించి ఆహ్, నా వంద మంది పిల్లల్ని చంపేశాడు.
హ్మ్.
వీడికి కూడా వంద మంది పిల్లలు పోవుగాక అని శపించింది. ఒక్కసారి పోయాయి వంద. వీడికి అలాగే పోయాయి ధృతరాష్ట్రుడికి.
అవును.
అంటే మరి ఎప్పుడో వందేళ్ల క్రితంది ఇంకా నన్ను వెంటాడిందా అంటాడు.
హ్మ్.
అవును మరి నువ్వు వంద మంది కొడుకులు పుట్టాలంటే నువ్వెంత పుణ్యం చేసుకోవాలి?
హ్మ్.
అంత పుణ్యం నువ్వు సంపాదించాక నీకు వంద మంది కొడుకుల్ని ఇచ్చాక అప్పుడు నీ పాత ప్రారబ్ధం ఇప్పుడు తీర్చాం.
ఇచ్చాక మళ్ళీ హ్మ్.
ఎంత లెక్కో చూడండి.
లెక్క ఎక్కడికక్కడికి బ్యాలెన్స్ అవ్వాల్సిందే ఎన్ని జన్మలైనా.
అవును. అమ్మవారి నామంలో ఒకటి తులజ, తుల తుల తూసి చక్కగా చేస్తుందట.
బ్యాలెన్సింగ్.
ఆవిడని మించిన బ్యాలెన్సింగ్ పర్సన్ ఇంకెవరు లేరు.
హ్మ్.
ఏది ధర్మం, ఏది అధర్మం, ఎవడు పాపి, ఎవడు కాదు, ఎవడికి ఎంత ఇవ్వాలి, ఎవడికి ఎంత ఇవ్వకూడదు,
హ్మ్.
ఎప్పుడు ఇవ్వాలి. లేకపోతే వంద జన్మల తర్వాత ఇలా పుణ్యం చేసుకుంటూ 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 వచ్చి వందో జన్మలో వంద మంది కొడుకుల్ని కని వాళ్ళందరినీ ఒకసారి పోగొట్టుకున్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
మరి కర్మఫలం వదిలిందా? ఒకసారి విష్ణుమూర్తి రాక్షసుల్ని వెంటాడుతూ వెంటాడుతూ వెళ్ళాడు.
హ్మ్.
వాళ్ళందరూ రాక్షసులు పోయి భృగు మహర్షి ఆశ్రమంలో దాక్కున్నాడు.
హ్మ్.
దాక్కుంటే భృగు మహర్షి లేడు ఆశ్రమంలో.
ఆ!
భృగుపత్నే అయ్యో ఎవరో వచ్చారు పాపం రక్ష రక్ష అన్నారు, కూర్చోమంది.
ఆ!
ఈ ఇతను వచ్చాడు, వాళ్ళని బయటికి పంపించే చంపాలన్నాడు విష్ణుమూర్తి. లేదు నేను చం ఇవ్వను, అదేంటి నేను రక్ష ఇచ్చేసాను, నా మాట కూడా చెల్లుబాటు కావాలి కదా, మా ఆయన వచ్చాక ఏమన్నా మాట్లాడుకో, నేను ఇవ్వనంది.
హ్మ్. హ్మ్. అవును.
అలా కాదు వాళ్ళని బయటికి పంపించి నేను వధించాలన్నాడు.
ఆ!
నన్ను చంపి కావాలంటే వాళ్ళు నా మించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటామే అలా అన్నది ఆవిడ.
హ్మ్.
అనేసరికి భృగుపత్నిని తలనరికేసి వెళ్ళి వాళ్ళ ఆ రాక్షసుల్ని చంపేశాడు. భృగు వచ్చాడు.
ఆహా! ఆ!
నా భార్యకి నన్ను దూరం, నన్ను నా భార్యకి దూరం చేసేసావు కదా, భార్యాభర్తలు విడగొట్టేశావు కదా, ఈ భార్య వియోగం నువ్వు అనుభవిస్తావన్నాడు.
హ్మ్.
తప్పనిసరిగా అనుభవిస్తానయ్యా, ఒక పుణ్యకార్యం కోసం ఇది చేయాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అందుకే రాజ్యాంతే నరకం ధ్రువం, తప్పులు చే పాప ఒప్పులు చేయడానికి తప్పులు చేయాల్సి వస్తుంది.
అవును.
తప్పనిసరిగా రామావతారంలో భార్య వియోగాన్ని అనుభవిస్తా అన్నాడు.
అంటే మంచి కోసం మనం ఏదన్నా అధర్మం చేసినా శిక్ష.
చేసినా కూడా తప్పు తప్పే, తప్పు తప్పే. ఇప్పుడు అదే వాల్మీకి ఏం చేశాడు? కుటుంబ పోషణ కోసం దారి దొంగతనాలు చేశాడు.
అవును. అవును.
కనుక రాముడు రూపంలో విష్ణుమూర్తి భార్య వియోగాన్ని అనుభవించాడు.
హ్మ్. హ్మ్. ఓహో!
భార్యా వియోగాన్ని అనుభ ఇంకెక్కడ అనుభవించలే, ఇక్కడ అనుభవించాడు.
అనుభవించు. ఆ!
అంతేకాదు రాముడు రూపంలో వాల్మీ వాలిని చెట్టు వెనక నుంచి బాణంతో కొట్టాడు.
అవును.
కొట్టాడా?
కొట్టాడు.
కొట్టాక
అక్కడికి సమాప్తం అవతారం.
మొత్తం దుష్ట సంహారం కోసం చేశాను, నువ్వు తప్పు చేసి మీ చెల్లి తమ్ముడు భార్యను ఎత్తుకొచ్చావు, అక్కడ నా భార్యను ఒకడు ఎత్తుకెళ్ళిపోయాడు కనుక ఆ కష్టం నాకు తెలుసు, కనుక మీ ఇద్దరం ఈ విషయంలో సహచరులం, మిత్రులం, నా కష్టం తెలుసు కనుక నేను కొట్టాను, కొట్టగలిగే శక్తి నాకుంది, నువ్వు తప్పు చేసావు కనుక నువ్వు వధింపబడ్డావు, తప్పంటావా అనుభవిస్తాం మళ్ళీ.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
కృష్ణుడి కాలంలో ఈ వాలే ఒక బోయవాడి రూపంలో వచ్చి కాలు పైకి పెట్టి కూర్చుంటే ఎక్కడో చెట్ల బాటుల నుంచి చూసి ఈ వేలును కొట్టాడు, ప్రాణం వదిలేశాడు.
ఆ! ఆ!
అయిందా?
లెక్క
అంటే రామల రాముడికి కృష్ణుడికే వదల్లేదు, మనమనంగా ఎంత.
తప్పలేదు, అవును.
కనుక తప్పనిసరిగా ఇవి పునర్జన్మలో ఉన్నటువంటివన్నీ పాతవి మనకు గుర్తున్నా గుర్తు లేకపోయినా అనుభవించి తీరవలసిందే.
ఉమ్, ఓకే. కాబట్టి ఏం చేశాము, ఎంత పాపం ఉందో ఎంత పుణ్యం ఉందో మనకు గుర్తులేదు.
తెలియకపోవచ్చు. అందుకని ప్ర- ప్రస్తుతం పుణ్యం చేసుకుంటూ పో, ప్రస్తుతం పుణ్యం చేసుకుంటూ పో, ప్రస్తుతం ధర్మం చేసుకుంటూ పో, ఆ- ఆ భారం తగ్గుతుంది.
ఉమ్, ఉమ్, అంతే.
జపం చే జపతో నాస్తి పాతకం.
అవును.
జపం చేసుకుంటే పాతకాలు పోతాయంటున్నాడు కదా.
ఉమ్,
పాపాన్ని మించింది పాతకం.
ఆ.
ఆ పాతకం పోతుందంటే జపం చేయి, జపం చేయి, జపం చేయి, జపం చేయి, అంతే.
అంతే. ఇది ఒక్కటే మన చేతుల్లో ఉంది.
భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే, మిగిలిన మూఢులారా అన్ని వదిలిపెట్టేయండి, గోవిందుడిని భజించండి అన్నాడు శంకరుడు, ఆదిశంకరుడు.
ఉమ్, అంతే.
అంతే.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.